అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి చింత చిగురు పప్పు. చింత చిగురు పప్పు ఏముంది, అందరికీ తెలిసిందే కదా అని అనుకుంటున్నారా? ఒక్కో ప్రాంతంలో ఒక్కో పద్ధతిలో చేస్తారు కదా, ఇది రాయలసీమ స్టైల్ అండి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చిగురు పప్పు నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్ అనుకోండి. ఆలస్యం ఎందుకు, ఇక చేసుకుందాం రండి. ఇప్పుడు చింత చిగురు పప్పు చేసుకోవడానికి నేను 30 రూపాయల చింత చిగురు తెచ్చుకున్నాను. ఇది ఇంచుమించు 100 గ్రాముల వరకు ఉంటుంది. ఈ సమ్మర్లో స్టార్టింగ్లో కొద్దిగా రేట్ ఎక్కువగానే ఉంటుంది కదా. మార్కెట్లో చిగురు వచ్చింది అంటే మనం ఇక ఆగము కదా, ఎంత రేట్ అయినా పర్లేదు కొనాల్సిందే. ఈ చింత చిగురిని నేను ఇక్కడ చూపిస్తున్నట్లు అరచేతిలో వేసి బాగా నలపండి. అప్పుడు ఆకులు విడిపోయి పుల్లలు మిగులుతాయి. పుల్లలు ఎక్కువగా ఉంటే పప్పు అంత బాగుండదు, ఆ పుల్లలు మెదగవు కూడా. ఆకుల నుండి పుల్లలన్నింటినీ సపరేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. పుల్లలు లేకుండా ఇలా క్లీన్ చేసుకున్నాక చింత చిగురిని కడుక్కోవాలి. చింత చిగురిని కడగటం కొంచెం కష్టంగా ఉంటుందండి నాకు. మనం చింత చిగురిని ఎంత తీసినా అవి మన చేతికి రాకుండా ఉంటాయి కదా. చింత చిగురిని నీళ్ళల్లో వేసి కడిగి మనకు చేతికి వచ్చినంత వరకు ఆకును తీసి పక్కకు ఉంచుకొని మిగిలిన ఆకుని స్టెయినర్తో వడబోసుకుంటాను. ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకు చిగురు వేస్ట్ కాకుండా మొత్తం వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్న చింత చిగురిని పక్కన ఉంచుకుందాం. నెక్స్ట్ కొయిటాకును తీసుకుందాం. అదేనండి తోటకూరని తీసుకోవాలి. చింత చిగురు పప్పులోకి తోటకూర సూపర్ కాంబినేషన్ అండి. చిగురు తోటకూర కలిపి పప్పు చేశారు అంటే చాలా బాగుంటుంది. తోటకూరని కాడలతో సహా కట్ చేసి వాటర్లో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక నేను తీసుకున్న చింత చిగురికి 3/4 కప్పు బేడలు అయితే పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఈ కందిపప్పుని ఇలా వేయించి పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. కందిపప్పుని మరీ ఎక్కువగా వేయించనక్కర్లేదు, కందిపప్పు కాస్త కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా కందిపప్పు దోరగా వేయించుకున్నాక కుక్కర్ గిన్నెలోకి వేసి ఒకసారి కడగండి చాలు. మరీ ఎక్కువగా కడిగితే వేయించిన ఫ్లేవర్ పోతుంది. కొందరు వేయించాక అసలు కడగరు కూడా అండి, కానీ నాకు కడగకపోతే మనసు ఒప్పదు, అందుకే నేను కడుగుతాను. 3/4 కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ పోసి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు తినే కారంని బట్టి కొద్దిగా అటు ఇటు అయినా వేసుకోండి కారము.
ఇందులోకే మనం కడిగి పెట్టుకున్న తోటకూర అలాగే చింత చిగురు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. చిగురు పప్పులోకి ఉల్లిపాయ కొంచెం ఎక్కువగా వేస్తేనే బాగుంటుందండి. చిగురు పప్పుకి కొందరు పచ్చిమిరపకాయలు కారం రెండు కలిపి వేస్తారు, కానీ ఎండు కారమే టేస్ట్ ఉంటుందండి. చిగురు పప్పుకైనా మామిడికాయ పప్పుకైనా కారం పొడి వాడితేనే రుచిగా ఉంటుంది. కుక్కర్ మూత మూసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయాక మూత తీసి ఎలా ఉడికిందో ఒకసారి చూసి ఎనిపి పెట్టుకుందాం. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇక ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పును వేసి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా వడకలు వడకలుగా ఉండే రకంగానే ఎనుపుకోవాలి. చింత చిగురు ఆకులు ఆకులుగానే కనిపిస్తూ ఉంటుంది, అయినా పప్పు మాత్రం టేస్ట్ బాగుంటుంది. పప్పు మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా ఇలా ఉండాలండి. లూజ్గా ఉంటే మాత్రం మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో 3-4 నిమిషాలు ఉడికించి తర్వాత ఎనుపుకోండి. ఇక ఈ చింత చిగురు పప్పుకి తాలింపు వేసుకుందాం రండి. స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 7-8 వెల్లుల్లిపాయల్ని కొంచెం గట్టిగా చితకొట్టినట్టుగా కొట్టి వేసుకుంటే తాలింపు గుమగుమలాడుతుంది. వెల్లుల్లి కాస్త వేగాక 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త వేగాక 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక ఇక స్టవ్ ఆఫ్ చేసి పప్పులో కలుపుకోవటమే. అంతే అండి, చింత చిగురు పప్పు రెడీ. వేడి వేడి అన్నంలోకి చింత చిగురు పప్పు నెయ్యి వేసుకొని వడియాలు నంజుకొని తింటుంటే ఆహా సూపర్ అనుకోండి. ఈ పప్పు జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.